Welcome to sweeting Jogdesh. ఈరోజు వచ్చేసి మా బాబు N C C క్యాంప్కి వెళ్తున్నాడు. టెన్ డేస్ ఫస్ట్ బాబుని తీసుకెళ్ళి స్కూల్లో డ్రాప్ చేసిన దాకా వీడియో చూపిస్తాను చూడండి. క్యాంప్కి వెళ్తున్నాడు పెట్టిన. సో ఇప్పుడైతే మా బాబుని తొలియడానికి అయితే వెళ్తున్నాము. నేను కిందకైతే వెళ్తున్నాను. మా బాబుని తొలిచ్చేసి వాడు ఆటో కాడైతే నిలబడ్డాడు. మొత్తం క్లైమాక్స్ వచ్చేసి వా వాటర్ పా వాన పడే సూచన అయితే ఉంది. ఇక్కడ డబుల్ బెడ్రూమ్ అన్నంత మాత్రానే కానీ ఇక్కడైతే రోడ్లు అవన్నీ కరెక్ట్గా లేవు. వాన పడితే మరీ ఘోరంగా ఉంటుంది.
స్విచ్ ఆఫ్ అవుతుంది. మొన్నలా మంచిగా వచ్చింది స్విచ్ ఆఫ్.
ఏం కాదు, ఒక చార్జర్ పెట్టి.
వచ్చినా.
Bye bye bye. Chandu good morning. Siri good morning. ఎట్లా వస్తలే, ఫ్రంట్ వస్తలే, బ్యాక్ వస్తుంది. ఏడిచారని ఏడన్నా తయారైందా? మేమైతే ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతున్నాం బయలుదేరుతున్నాం. ఇక్కడ చూడండి మొత్తం వడ్లు పాపం వాన పడి సగం వడ్లు మిగిలిపోయినాయి.
సంచిలో కట్టి పెట్టిర్రు.
సంచులలో ప్యాక్ చేసి పెట్టిర్రు. మా చందాటో ఉండుట్లే మాకైతే ఎట్టు తెలుస్తలేదు. ఏమన్నా తిరుగుతున్నామా, ఘోరంగా తిరుగుతున్నాం. ఫ్యామిలీ ఫ్యామిలీతో తిరుగుతున్నాం మేమైతే. ఇది లారీ.
కాదు.
మీరు కూడా మీ బాబు ఎక్కడన్నా క్యాంప్ కన్నా ఎక్కడన్నా టూర్ కన్నా మీరు తోలిచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. Most important is subscribe. Me support మాకు చాలా అవసరం ఫ్రెండ్స్. బాయ్. అందోల్ చెరువు క్రాసింగ్.
ఎవరు రాలేడు ఫ్రెండ్స్, మాకు ఆత్రం ఎక్కువ ఫ్రెండ్స్.
గేట్ గేట్ గేటే ఓపెన్ చేయలే నిజానికైతే.
ఓ సారు, నీకు దండం పెడతా, డోర్ తీయి.
తీసుకొచ్చింది మా డాడీ.
చూడు కదా, ఇదేమైందేమో, కెమెరా అయితే వస్తలేదు.
హాయ్ ఫ్రెండ్స్, మంచిగా పెట్టుకో బిడ్డ.
చెప్పు చందు.
పోయా.
అబ్బా అబ్బా, అయ్యో.
నమస్తే ఆంటీ, నమస్తే అంకుల్, నమస్తే దొరసాని సేటు, నమస్తే. ఇగో ఇప్పుడు వచ్చి గేట్ కాడ పార్సలం పడ్డాము. పాపం మంచిగా వానికి బువ్వనన్న పెట్టి పంపిస్తుంటే ఫ్రెండ్స్ ఇట్లా చేస్తున్నారు చూడు. వాళ్ళ అయ్య ఆత్రం పెట్టుడుకు పోరడు గుండె వలుగుతుంది ఫ్రెండ్స్.
అంతే అంటావా?
జాగ్రత్త, మంచిగా పోయి మంచిగా రా, మంచి పేరు తెచ్చుకో.
ఇంకా
ఉంటా ఫ్రెండ్స్, నాకు ఆకలి అవుతుంది ఫ్రెండ్స్.
సూపర్ నడుస్తుంది.
మూడు కట్టెలతో.
వాలీబాల్ ఆడుతున్నారు. మా ఆయన వాళ్ళు వస్తున్నారు.
అయ్యా మా వాళ్ళు పొద్దున్న తీసుకుంటారు మా వాళ్ళు అంతా తీసుకుని మా పిల్లలు. నాడు వీళ్ళు ఎప్పుడు ఆటోలో పోదాం తీరా బాలేదు.